భారతదేశంలో భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృత సాంప్రదాయాలు, ప్రాంతాలు ఐక్యతగా నిలుస్తాయని నేటి తరం యువత వీటిని భవిష్యత్ తరాలకు చాటి చెప్పే విధంగా ముందుకు సాగాలని టౌన్ సీఐ గీతారామకృష్ణ తెలిపారు. ముందుగా కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ వ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక టౌన్ పోలీస్ స్టేషన్లో గీతారామకృష్ణ స్వతంత్ర సమరయోధుల త్యాగఫలం నేటి మన భవిష్యత్ అని మహాత్మా గాంధీ, అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు వంటి మహానుభావులు తమ జీవితాల్ని, మేధస్సును దారపోసి మనకి స్వాతంత్రాన్ని, గణతంత్రాన్ని అందించారని కొనియాడారు. సమాజంలో విద్యార్థులు ప్రతి ఒక్కరూ బాధ్యతగా దేశాభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలని ఆకాంక్షించారు.
ఈరోజు మన రిపబ్లిక్ డే జనవరి 26 సందర్భంగా మన తుని పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనకి ఈ స్వాతంత్రం, గణతంత్రాన్ని సాధించినటువంటి మన పూర్వీకులు, పెద్దలు, గాంధీ మహాత్ములు కానీ, బిఆర్ అంబేద్కర్ కానీ, రకరకాల దేశ నాయకులు భగత్ సింగ్ కానీ, అందరూ సుభాష్ చంద్రబోస్ కానీ, వీళ్ళందరికీ కూడా మనం వీళ్ళ ప్రాణత్యాగాల వల్ల మనం ఈరోజు ఇంత స్వతంత్రంగా బతుకుతున్నాము. కాబట్టి ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న పిల్లలకు కూడా వాళ్ళ యొక్క దేశభక్తిని అందరికీ తెలియపరచాలి. మనం కూడా దేశభక్తి అంకితభావంతో ముందుకెళ్ళాలి, దేశానికి మేలు చేయాలి. వాళ్ళ యొక్క త్యాగాలు ఇవన్నీ స్మరించుకుంటూ అటువంటి వ్యక్తులుగా తయారవ్వాలని, ఎటువంటి కల్మషం లేకుండా అందరూ సోదరభావంతో ఒకరికొకరు సహాయకారిగా ముందుకెళ్ళాలని నేను ఆకాంక్షిస్తున్నాను. Thank you అండి.